కాలేయాన్ని అంటే కాలేయంలో ఉన్నటువంటి వ్యర్థాలను తీసేసి కాలేయాన్ని శుభ్రపరిచే ఒక సింపుల్ రెమెడీని చూపించడం జరుగుతుంది. సో కాలేయం అంటే లివర్. ఈ లివర్ని శుభ్రపరిచి ఆ యొక్క లివర్ పనితనాన్ని మెరుగుపరచడానికి మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా ఒక 1 టీ స్పూను ధనియాలను, వీటిని కొత్తిమీరలు అని కూడా పిలుస్తారు. ఈ కొత్తిమీరలను ఒక 1 టీ స్పూన్ తీసుకొని అందులో నీళ్లు పోసి, అంటే ఒక గ్లాసు నీళ్ళలో ఒక 1 టీ స్పూను ఈ ధనియాలను రాత్రంతా నానబెట్టి ప్రొద్దున వడబోసి ఆ యొక్క నీటిని త్రాగేశారంటే ఈ యొక్క కాలేయం అనేది శుభ్రపడి కాలేయ సంబంధ సమస్యలు రాకుండా కాలేయం బాగా వర్క్ చేసి కడుపు సంబంధ సమస్యలు అన్నీ కూడా క్లియర్ అయ్యేలా చేయడం అనేది జరుగుతుంది. తర్వాత లివర్ పనితనం అనేది మెరుగుపరచడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.